BRK ప్రేక్షకులకు స్వాగతం. నేను డాక్టర్ అనిల్ కుమార్ బచ్చు. ఇవాళ మనం ఫైనాన్షియల్ ప్లానింగ్కి కావాల్సిన ఫండమెంటల్ ఒక పునాది ఏంటంటే హెల్త్ ఇన్సూరెన్స్. లైఫ్ ఇన్సూరెన్స్తో పాటు హెల్త్ ఇన్సూరెన్స్ అనేది కంపల్సరీ ప్రతి ఒక్కరికి ఉండాల్సిన ఫైనాన్షియల్ ప్రోడక్ట్, వాళ్ళ పోర్ట్ఫోలియో ఉండాల్సిన ఫైనాన్షియల్ ప్రోడక్ట్ అనమాట. ఆ హెల్త్ ఇన్సూరెన్స్ పాలసీ యొక్క ఇంపార్టెన్స్ ఎందుకు అవసరము, ఎందుకు దాని నీడ్ అనేది ప్రతి ఒక్కరికి అవసరమైంది, మీరు ప్రతి ఒక బేసిక్ అవసరం ఎందుకు అయిందో మనం ఇప్పుడు తెలుసుకుందాము. హెల్త్ ఇన్సూరెన్స్ వచ్చేసి మనకి ఏమైనా హెల్త్ వైజ్గా ఏమైనా ఇబ్బంది వచ్చినప్పుడు, హాస్పిటల్లో అడ్మిట్ అయినప్పుడు ఆ డబ్బులని, హాస్పిటల్ బిల్లులను కవర్ చేసే పాలసీనే హెల్త్ ఇన్సూరెన్స్ అనమాట. ఇది ప్రతి ఒక్కరికి ఉండాల్సిన పాలసీ. ఎందుకంటే ఇంతకుముందు కన్నా కూడా హాస్పిటలైజేషన్ అయినప్పుడు ఖర్చులు చాలా పెరిగిపోయినాయి. ప్రతి ఇయర్ ఆన్ ఇయర్ కూడా చాలా ఎక్కువ ఖర్చులు పెరుగుతూ ఉన్నాయి. సో ఇలాంటి టైంలో ఒక హెల్త్ ఇన్సూరెన్స్ పాలసీ లేకపోతే మనకు ఉన్న సంపాదించిన సేవింగ్స్ అన్నీ ఒక్క హాస్పిటలైజేషన్స్ కరిగిపోయే అవకాశాలు చాలా ఉన్నాయి, అప్పుల పాలయ్యే అవకాశాలు చాలా ఉన్నాయన్నమాట. సో అలా కాకుండా మంచి ఇబ్బంది లేకుండా మనం హాస్పిటలైజ్ అయినా కానీ మన పాకెట్లోంచి ఎక్కువగా డబ్బులు వెళ్లకుండా ఇన్సూరెన్స్ పాలసీ ద్వారా పే చేయడం వల్ల మీకు కష్టాల్లో ఒక మంచి ఆయుధంలాగా మనకు పనికొస్తుంది హెల్త్ ఇన్సూరెన్స్ పాలసీ. ఇందులో కొన్ని ఫ్యూ థింగ్స్ ఉన్నాయి. హెల్త్ ఇన్సూరెన్స్ పాలసీ మరి ఎలా తీసుకోవాలి, ఏవి ఉండాలి అనేది చూడాలి, ఏవి ఎలా ఎంత కవర్ ఇంపార్టెంట్, అది కూడా ఒక క్వశ్చన్ అనమాట. అందులో తీసుకోవాలి అంటే ఫస్ట్ థింగ్ వచ్చేసి హెల్త్ ఇన్సూరెన్స్ పాలసీ కొద్దిమందికి కంపెనీ ద్వారా ఉంటుంది. సఫిషియెంట్గా ఉంటే పర్లేదు, లేకపోతే బయట తీసుకుంటే మంచిది. Then ఇప్పుడు ఎవరికైతే లేదో, లేని వాళ్ళు ఫస్ట్ థింగ్ కావాల్సింది ఏదో ఒక పాలసీ, హెల్త్ ఇన్సూరెన్స్ పాలసీ కావాలి. మినిమం ఒక 5 లక్షలైనా సరే ఉంటే ఫస్ట్ థింగ్ లేని వాళ్ళకి అది ఇంపార్టెంట్. ఆల్రెడీ ఉంది ఆర్ నీకు కట్టగలిగే స్తోమత ఉన్నప్పుడు ఒక మినిమం తక్కువలో తక్కువ ఒక 10 లక్షల పాలసీ అయినా ఉండాలి కవరేజ్. ఇందులో అడ్వాంటేజ్ ఏంటంటే రకరకాల పాలసీలు ఉంటాయి, ఫ్యామిలీ ఫ్లోటర్ అని, సింగిల్ పాలసీలని, రకరకాల పాలసీలు ఉంటాయి. ఇందులో ఏంటంటే మన అవసరానికి తగ్గట్టు, మన ఫ్యామిలీ సిచ్యువేషన్ తగ్గట్టు. ఇప్పుడు సపోజ్ మన ఫ్యామిలీలో హస్బెండ్ వైఫ్ పిల్లలు ఇద్దరు ఉన్నారంటే నలుగురికి ఒక ఫ్యామిలీ ఫ్లోటర్ తీసుకునే అవకాశాలు ఉన్నాయి. ఆ నలుగురికి సరిపడా కవర్ 10 లక్షలు, 15 లక్షలు, 20 లక్షల కవర్ తీసుకుంటే మనకి ఏమైనా ఇబ్బందులు వచ్చినా అంత వరకు హాస్పిటలైజేషన్కి అంత బిల్లు వరకు కవర్ అవుతుంది. ఇక్కడ ఇంపార్టెంట్ కొన్ని కొన్ని తెలుసుకోవాల్సిన విషయాలు ఏంటంటే మన ఏజ్ని బట్టి హెల్త్ ఇన్సూరెన్స్ ప్రీమియమ్స్ మారుతూ ఉంటాయి. నువ్వు 5 years back కట్టిన అమౌంట్ ఇప్పుడు కట్టిన అమౌంట్ ఒకటే ఉండదు, పెరిగే అవకాశాలు కంపల్సరీ ఉంటాయి. ఏజ్ ఎక్కువ అవుతుంటే నువ్వు 60, సీనియర్ సిటిజన్ 60+ అయితే ప్రీమియం చాలా ఎక్కువ ఉంటుంది. అదేంటంటే మన హెల్త్ ఇన్సూరెన్స్ అంతా రిస్క్ పైన ఉంటుంది. ఎవరైతే ఏజ్ ఎక్కువ ఉంటుందో వాళ్ళు హయ్యర్ రిస్క్ హాస్పిటలైజేషన్కి ఉంటారు కాబట్టి అలాంటప్పుడు ప్రీమియం కూడా ఎక్కువగా ఉంటుందన్నమాట.
సో అందుకే హెల్త్ ఇన్సూరెన్స్ మనం తీసుకునేప్పుడు ఏంటంటే మనకు సరిపడా కవరేజ్ తీసుకోవాలి. ఇంకొక అడ్వాంటేజ్ ఏంటంటే హెల్త్ ఇన్సూరెన్స్లో పోర్టబిలిటీ ఉంటుంది. ఎలా ఫోన్ నంబర్ని ఒక కంపెనీ నుంచి ఇంకో కంపెనీకి మూవ్ చేసి పోర్టబిలిటీ ఆప్షన్ ఉంటుందో, హెల్త్ ఇన్సూరెన్స్ పాలసీ కూడా రెన్యువల్ అప్పుడు ఒక నెల ముందు నుంచే నీకు నచ్చిన వేరే కంపెనీకి కూడా తీసుకునే అవకాశాలు ఉన్నాయి. సో అరే నేను ఈ కంపెనీలో తీసుకున్నాను, స్టక్ అయిపోయాను, మళ్ళీ ఇంకోటి తీసుకుంటాను కొత్తదని అవసరం లేదు. పాత కంపెనీ పాలసీ ఇచ్చి కొత్తది నెక్స్ట్ రెన్యువల్ టైంలో కొత్త దానికి మార్చి అక్కడ ఉన్న సీనియారిటీని కూడా ఇక్కడ కంటిన్యూ చేయొచ్చు. సీనియారిటీ అంటే ఏంటో క్వశ్చన్ వస్తుంది. సీనియారిటీ అంటే ఏంటంటే కొన్ని రకాల హెల్త్ ఇష్యూస్ ఏవైనా ఉంటే వాటికి పాలసీ ఒక 2-3 ఇయర్స్ తర్వాత కవర్ చేస్తుంది. అలాంటప్పుడు సీనియారిటీ వల్ల ఎగ్జాంపుల్ తీసుకుందాము, ఒక మోకాలు చిప్ప change, knee change, knee cap ఏమైనా ఇష్యూ వస్తే, నీ సర్జరీ అయితే దానికి యూజువల్లీ పాలసీలో ఒక 24 నెలల నుంచి 48 నెలల వెయిటింగ్ పీరియడ్ ఉంటుంది. సో నువ్వు ఒక కంపెనీలో 2 సంవత్సరాలు అయ్యాక ఇంకో కంపెనీలో కొత్త పాలసీ తీసుకుంటే మళ్ళీ మొదటి నుంచి మొదలు పెట్టాల్సిన అవసరం లేదు. అక్కడ ఉన్న 24 నెలల యొక్క సీనియారిటీ ఇక్కడ యాడ్ అవుతుంది అనమాట. అదే పోర్టబిలిటీ. సో ఇప్పుడు మన హెల్త్ ఇన్సూరెన్స్ పాలసీ తీసుకునేటప్పుడు కొన్ని చూసుకోవాలి. ఒకటి, ఆ కంపెనీ పాలసీ అన్ని చోట్ల కవర్ అవుతుందా, అంటే అన్ని hospitals, widest network of hospitals ఉన్నాయా లేదా, అదొకటి చూసుకోవాలి. క్లెయిమ్ రేషియో ఎలా ఉంది, ప్రీమియమ్స్ ఎలా ఉన్నాయి, ప్రోడక్ట్లో ఫీచర్స్ ఇది ప్రీ హాస్పిటలైజేషన్, పోస్ట్ హాస్పిటలైజేషన్ ఎన్ని ఎన్ని రోజులు కవర్ అవుతాయి, ఇంకా ఏమైనా అడిషనల్ ఫీచర్స్ ఇస్తారా. ఇంకొకటి one of the most important thing ఏంటంటే ప్రీ ఎగ్జిస్టింగ్ డిసీజ్. నాకు ఆల్రెడీ డయాబెటీస్ ఉంది, హైపర్ టెన్షన్ ఉంది, ఇంకా వేరే ఇష్యూ ఉంది, అలా ఉన్నప్పుడు ఎన్ని రోజుల వెయిటింగ్ పీరియడ్ ఉంది ఆర్ లేదా. కొన్ని పాలసీలు ఓన్లీ 30 రోజుల వెయిటింగ్ పీరియడ్తో కూడా వస్తున్నాయి, అలాంటివి ఉన్నాయా? ఆర్ నాకు ఇంకా పాత ఎగ్జిస్టింగ్ ఆస్తమా ఉంది, ఇంకా ఏదైనా సర్జరీ జరిగింది, అలాంటిది కవర్ అవుతుందా, కవర్ అయితే ఎన్ని రోజులు. చాలామంది కొత్తగా ఏంటంటే హార్ట్లో స్టెంట్స్ వేసి ఉంటారు, ఇప్పుడు పాలసీ తీసుకుందామంటే మళ్ళీ నెక్స్ట్ టైం హార్ట్ ఇష్యూ వచ్చినప్పుడు కవర్ అవుతుందా లేదా, ఇవన్నీ క్వశ్చన్స్ని మీరు ఒక మంచి హెల్త్ ఇన్సూరెన్స్ అడ్వైజర్, because అన్నీ కూడా ఆన్లైన్లో దొరకవు, దొరికినా సగం సగం ఇన్ఫర్మేషన్ ఉంటుంది. అడ్వైజర్ని మాట్లాడుకుని మనకు ఏదైతే కరెక్ట్ పాలసీ ఏంటో వాళ్ళ సూటబిలిటీ చెక్ చేసి మంచి కంపెనీ ఏది ఉందో చూసి యూజువల్లీ వాళ్ళు సజెస్ట్ చేస్తారనమాట. సో ఇది హెల్త్ ఇన్సూరెన్స్కు కావాల్సిన బేసిక్స్ అనమాట. వీటి ద్వారా మనకు నచ్చిన పాలసీలు, మనకు సూటబుల్ అయ్యే పాలసీలు తీసుకొని మంచి కవరేజ్ తీసుకుంటే చాలా బాగుంటుంది. అలాగే ఎటువంటి ఇబ్బందులు వచ్చినా కానీ మనకి ఎటువంటి ఈ పాలసీ మనల్ని కాపాడుతుంది అనమాట. So thank you for watching. Signing off, doctor Anil Kumar Bachu.